Krishna Krishna Srikrishna Krishna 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 Srikrishna Krishna. గోపబాలురతోటి గోవులగా చేమేటి, గోపికలందరితోటి రాసలీలల పని ఏమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. దేవకి నోములలో పాలేమిటి, దేవి యశోదా పుణ్యాలేమిటి, గోకులమంతా గోవులంతా కృష్ణ అంటూ పాటేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. వసుదేవుని కర్మమేమిటి, వరముగనందున కందినదేమిటి, మాయలతోటి యమునను దాటి కంసుని మాయల ముంచావేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. పోతన మాయా వేషమేమిటి, పూబోనిగత మారడమేమిటి, స్తన్యము గుడిచి తనువే గోచర అసురుల వదగా ఆరంభమేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. వెన్న దొంగవని అంటారేమిటి, వెన్నోడికి మన్ను ప్రియమౌనేమిటి, విశ్వముగాంచి విస్తూ బోవగ అమ్మను మాయల ముంచావేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. గోవర్ధనమునకు పూజలేమిటి, గోకులమంతా వర్షమేమిటి, ఇంద్రుని మాయలు బాపాగా గోవర్ధనమెత్తుటేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. యాగముల అధిపతి నువ్వేనేమిటి, యాగభోక్తవు నువ్వే కాదేమిటి, గొల్లలతోటి చల్లిని కుడవగ అసురులకే ఆశ్చర్యమేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ.
వనితల వస్త్రము దోచుటేమిటి, వలువలు విలువలు తెల్పుటేమిటి, వలువల నిచ్చి ద్రౌపదిగాచిన లీలలలోని మర్మమేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. వెదురు తనువుకు గాయాలేమిటి, వేణువుగాను మారుటేమిటి, వెన్నని మోవిగ వేల రాగముల రవముల విన్న పుణ్యమేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. మకరమొకరిని పట్టుటేమిటి, మొరవిని చక్రమును పంపుటేమిటి, విశ్వము నిండిన విష్ణువు నీవని విదితము చేసిన గాదేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. బాల్యమిత్రుని బాధలేమిటి, బహుమతిగా హరికి తెచ్చినదేమిటి, అడుగని ఆర్తికి అబ్బురపరిచే యుధములు బాపే వరములేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. చవతి చంద్రుని చూడడమేమిటి, చక్కని చుక్కల నొందడమేమిటి, మణితో పాటు మగువల గెలిచిన అష్టభార్యల కథ ఏమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. పాములు చేసిన పుణ్యమేమిటి, పాదముద్రల భాగ్యమేమిటి, కాళీయునిపై నాట్యమాడి శేషునిపై పవళించుటేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. పారిజాతమిది కథ ఏమిటి, పరాధీనుడైపోవడమేమిటి, దేవవృక్షమును దివి నుండి భువికి తెచ్చి సత్యకి ఇవ్వడమేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ.
మోహినిగా హరిమారుటేమిటి, మోహనాంగుని రూపమేమిటి, క్షీరసాగర మదనము వేళ అసురుల మాయల మనుగాడేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. ధ్రువుడు తండ్రిని కోరినదేమిటి, ధ్రువుడు చేసిన తపములేమిటి, వాసుదేవుడు నీ నామము విడువక బాలుడి పొందిన భాగ్యమేమిటి? శ్రీకృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. అంబరీషుని కథ ఏమిటి, ఆగ్రహము మౌని పొందుటేమిటి, ఏకాదశి వ్రత ఫలమును తెలుపగ చక్రము చేసిన మాయేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. నామము పలికితే మోక్షమేమిటి, నాగము దక్కే నామమేమిటి, నందనందుని మనసును గెలిచిన నవవిధ భక్తి మార్గములేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. ధర్మము తప్పిన కౌరవులేమిటి, దానవ వృత్తితో కోలడమేమిటి, పాండవ ప్రియుడని అంతా అన్న ధర్మమే ప్రియమని ఎరుగారేమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. వివరముగా గీత నుడవటమేమిటి, విశ్వరూప సందర్శనమేమిటి, దర్శనముందిన ధన్య జీవుల ఆదర్శమైన జీవనమెట్టిది? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ. కృష్ణ అంటే పొందనిదేమిటి, కృష్ణ అంటే పోయేదేమిటి, కృష్ణానని విష్ణుని గణని కాయములో కాయముతోటి పని ఏమిటి? కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ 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 శ్రీకృష్ణ కృష్ణ.